అందరు హాయ్ చెప్పండి ఇక.
Hi hi Chicken కళ్ళు గుడాలు
Hi hi. Chicken బుడాలు, కళ్ళు కళ్ళు ఇది చాలా చాలా మంచి కళ్ళు తెలుసా.
ఇంకా రెండు
జ్వరం వస్తే మేము కళ్ళు తాగుతుంది జ్వరం నాటు నాటు కదా, మంచిగా ఉంటుంది.
ఇంకా రెండు బాడీలు ఉన్నాయి.
చెట్టు మించలు వేస్తారు కదా, మస్తు మంచిది.
చుట్టూ పొలాలు కూడా చూపి ఎక్కడ కూర్చున్నా.
మేమంతా ఇటు పొలాల మధ్య బావి దగ్గరికి ఎంజాయ్ చేద్దానికి వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషన్స్.
ఇదే రెండు పట్టుకుని పోయింది.
నేను తర్వాత మొత్తం లొకేషన్ చూపిస్తాను.
ఏంది దాని తింటాను.
ప్రస్తుతానికైతే మా వాళ్ళు తింటారు కదా, తినడం ఇక స్టార్ట్ చేసిర్రు.
ఫోను చేత ఫోన్ మీద పడేస్తాడు, తిడుతుంది నేను అక్కడ.
ఇక చూడండి.
అది
సూపర్ ఉంది.
దాన్ని నాకు
Hello hello hello
అందరు మంచిగా వస్తే వస్తుంది.
అమ్మ
video video start అయింది వంశీ.
అందరు తాగిలో నన్ను మీరే తాగాల్సింది.
అవునా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము
హాయ్ చెప్పండి ఒకసారి.
మూడు రోజుల
యాక్చువల్గా మా మామ వాళ్ళ అన్నకి, అంటే మా పెద్ద మామకి కొంచెం దెబ్బ తాకిందని పలకరేయడానికి వచ్చా. ఇక్కడికి వస్తే మా మామ విందు అరేంజ్ చేశాడు. ఈ అడవి మధ్యలో చూడండి ఎట్లుందో వాళ్ళ ఇల్లు ఇదంతా.
నువ్వు పెడతావా అయితే?
చూడండి, చికెన్ చేశాడు మా మామయ్య, మా పెద్ద మామ బుడాలు చేశాడు.
కళ్ళు కళ్ళు నాటు చికెను గుడాలు
ఇంకా కళ్ళు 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 చూపించండి ఒకసారి.
We are enjoying we are enjoying చూడండి ఈ వాతావరణానికి బాగుంది.
కళ్ళు ఎంజాయ్మెంట్ అంటే గుడాలు చికెన్ ఉండాలి.
చూడండి ఈ కళ్ళు, ఈ కళ్ళు చెట్టు మించలు వస్తుంది కాబట్టి మేము జ్వరం వచ్చినా
నారాజు ఇటు చూపించు కళ్ళు.
అరే చేప తెంపు, చేప చెప్పరా.
కూడా జలుబు చేసినా కూడా ఈ కళ్ళు తాగితే పోతుంది.
చెట్టు నేను చెట్టు నుంచి రాదనుకున్నా, నీళ్ళకి వస్తుంది అనుకున్నా.
ఊళ్ళో దొరికేటివి పౌడర్తో తయారు చేస్తారు.
దాంతో వస్తారు. ఆ చెట్టు ఆడుంది, ఆ చెట్టుకి వస్తారు.
అత్తమ్మ ఇటు చూడు.
చెట్టు.
అత్తమ్మ ఒకసారి హాయ్ చెప్పు ఇటు. హాయ్ అని చెయ్యి చెప్పు.
నీ చేతి
మనోజ్.
ఇది అన్న.